పంతులు గారు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టే. ఇక్కడ మది బాగుపడి మామూలే వారమా? నన్ను పట్టుకొని పులివెందుల సెంటర్లో పట్టుకొని రా అంటున్నా. సుబ్బారావు తిట్టు, కమసారి సుంచ పెట్టు అన్నారు. మనం తిట్టడమని పిచ్చి పెట్టుకుని పోవడం. బెమ్మగా సేవ పెట్టిన ముందు గారు మంద పెట్టుకోబాగనేవారు. అమ్మకు పిచ్చి పెట్టింది.
ఆ,
మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అక్కకి భగవంతుడు కళ్ళ కనపడి.
ఏ ఊరమ్మా అయింది?
ద్వారకా నగరం అండి.
ఎర్రనాయనపల్లి
ద్వారకా నగరం.
ద్వారకా నగరమా? అంటే భగవంతుడు కృష్ణుడు పొద్దు ఊగులు పోసాడు, నాకు కనపడకుండా మీ అక్క కనపడ్డాడు శ్రీకృష్ణుడు.
అవును. ఏమండి, భగవంతుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలిగా.
అది వీళ్ళంటే రోజుకి 7 సార్లు చేసుకుంటారు పుణ్యం. మనకి ఏడ పుణ్యం చేసుకోవడానికి? ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామునండి కల్లో కనిపించి.
తెల్లవారుజామున. అది తెల్లవారుజామున కల్లో పట్టపగలైతే ఈ ముండలో వాటేసుకుని ఉన్న సామాను మొత్తం వచ్చుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా జరుగుతున్నాడు. తెలివిగా ఉండకూడదు. మేము ఇంకా దెబ్బతింది. సరే కానీ మరి ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టిన పిలవమన్నాడు.
ఓహో, మా పెద్ద బావ గారా?
పెద్ద బావ, పెద్ద బావ.
మా పెద్ద బావ.
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మన సిటీకి పోయిన కాబట్టి చిన్న బావ. ఏం అడ్జస్ట్మెంట్, మీ అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్లుందమ్మా?
ఆయన కూడా కాలేజీలో మఠంలో చేరారుగా.
ఏడ చేరాడు?
మఠంలో చేరారు.
పులివెందుల డిగ్రీ కాలేజీ చేరాడు చెప్పాడు కదా నీ అమ్మగారు మాట. మఠంలో చేరాడు.
ఆ,
మరి నీకు ఇది ఎట్ట జరిగింది?
అదేంటి?
అదే నీకు ఇది పంతులు గారు అమ్మాయి అదే అనుకుంటుంది.
అదే అనుకుంటాను.
అది మా దగ్గర ఇంకేముంది, వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టగట్టి మంచు పైన వేసాం. మా వల్ల దేవుడే పనే లేదు.
మచ్చు మీద ఎత్తే పందికొక్కులు కొట్టిపోవు.
పందికొక్కలు పట్టాలన్న పదార్థం మీరు ఎక్కువ మిగిల్చేది మనం మిగిల్చాం. అది కాదే, నీకు ఫుడ్ ఎక్కడ జరుగుతుందని నేను అడుగుతుంటే.
ఓహో, భోజనమా? నాకేమండి, మా అక్క నా పేరున 1,00,000 రూపాయలు బ్యాంకులేసింది.
ఎంత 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 ఎంత?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు అవసరమేగా. పెన్షన్ ఇంజక్షన్లకి ప్యాన్ సామాన్కి ఎవరు నడుకుంటా పాపం.
చిచి, అదేం కాదండి, నాకు 50,000, నన్ను చేసుకున్నోడికి 50,000.
ఎంత ఎంత ఎంత?
నాకు 50,000, నన్ను చేసుకున్నోడికి 50,000.
పంతులు గారు, పంతులు గారు, దువ్వెన పోయిందా?
ఒంటి మీద సొక్కా లేకపోతే దూరం ఎక్కడి నుంచి వచ్చింది నా దగ్గర?
దువ్వెన లేదా?
లేదు.
నువ్వు కడుపు కూడు తిన్నావా పావు తిన్నావా? అది కాదు, దువ్వెన లేకుండా అంటే ఏమని చేస్తున్నావు? మన దగ్గర ఉండాలి, చూద్దాం ఉండు. రాములు వారి గుడి దగ్గరికి పోదాం మళ్ళీ. అక్కడ పోయింది కానీ మీరు మీ సొమ్ము మాకు మీ ఎవరు సొమ్ము వాళ్ళకి మూట కట్టి ఎవరు మూట వాళ్ళకి నెత్తిన పెట్టి పంపిస్తా. మ్యారేజ్ చేసుకుంటే అక్కడ మ్యారేజ్ మీ సొమ్ము మీకు వస్తాయి. రాముల వారి గుడి దగ్గరికి పోదాం. అయ్యా రాముల వారి గుడి దగ్గరలో ఉందా? అయ్యవారు ఉంటాడుగా? అయ్యవారు కూడా ఉన్నాడా? అయ్యవారు ఉంటే ఇంక పని సగం పని అయిపోయినట్టే. మర్చిపోయే పంతులు గారు, నువ్వు ఉండాలి, నీకు పెళ్లి మంత్రాలు రావు.
పెళ్లి మంత్రాలు రావు కానీ దిన మంత్రాలు వచ్చు.
ఏయో ఒకటి ఊర సౌండ్ లేకుండా కడతాను, మూడు మూడు వేసేస్తా అయిపోతుంది. పదంప.
ఎక్కడికి?
మ్యారేజ్ మన మ్యారేజ్.
ఎవరికి? అయినా నిన్నెవరు చేసుకుంటారు? ఆ కర్రమొఖం ఏంది, ఈ దోని కడుపు ఏంది, ఆ కాళ్ళ నిండా కట్టలేంది, నిన్నెవరు చేసుకుంటారు?
ఓసరి మకరు మాడ, వాటన్నిటితో పనే ఉంది. మన దగ్గర పద్యాలు ఉన్నారు కానీ
ఇదిగో పెళ్ళికి వెళ్ళాను అంటే ఈ బజార్లో మమ్మ వస్తుంది, మమ్మల్ని కేకేస్తా. అమ్మా అమ్మ రావే.
మెమ్మ ఓరి దీని అమ్మ.
ఇప్పటికింకా నా వయసు నిండా 16. నాకు లేదు చిక్కు రోజు నా చుట్టూ నా చుట్టూ నా చుట్టూ.
మొన్న పులివెందుల్లో మొన్నంతా ఆరంగా ఆరంగా 3 అంచులు 3 అంచులు 3 అంచులు 3 అంచులు తాగి తాగి మొన్నకి మొత్తం ఎండిపోయింది మొన్న.
ఎవరు పంతులు మీరా?
పంతులు గారు ఈ ముండలు చూపుతో పాటు పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది.
నాశనం అయిపోయింది ముండ.
మీరందరూ ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ముద్ద తిని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి ఉంటే పైసా చెప్పులు 10 కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పకుండా చిన్నదే ఆయన చేతులు మూడు చెక్కమాలు చేసి కప్పులు పడి తిరిగే మనలో పెద్ద దేవుడు మాకు చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టి మొండ.
మీరు మారిపోయి ఆ రోజున బజార్ వస్తుంటే బజార్ పెట్టే బొరుకులాగా ఉండేవాళ్ళు. ఇవాళ బర్రె పడ్డ దేవుడిగా లాగా ఉండారు.
నువ్వు మాత్రం తక్కువ వారం చేసుకుని వాకిట్లో కనపడితే రంపలా ఉండేదానికి బురదలో పడుకుని బయటలాగలేవు.
ఇప్పుడు మీరు మారిపోయి మేము మారిపోయి. ఆ రోజు నేను పంచగట్టి టక్ టిక్ రాకుండా తిర్రపోయి గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇవాళ తిరగలిపోతే గాడిద లాగున్నాడు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాం. సరే కానీ ఏందో నాకు అనుకుంటున్నా, శ్రీ కుమారికి అది అంతగా పిచ్చి.
ఏమనుకుంటున్నారు? ఏది? ఎవరు పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, ఇంట్లో వాళ్ళ పిచ్చి, ఈ బజార్ మొత్తం పిచ్చి.
నీకు పిచ్చి. నీతో మాట్లాడు. నీ పిచ్చిలే నా పిచ్చే. ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు. నీకు పిచ్చి లేదే?
లేదు.
అట్టయితే రెండు ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీ హరికుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగి రాగి ముందా తాడు కట్టి నీ మెడ వేస్తా, నువ్వు పులివెందుల మొత్తం తీగ అడుక్కొని బాగుపోతుంది.
ఏది?
నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా. భలేదానివే. పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త పట్టుకో, చూసుకో. ఉయ్
రండి లోపల రండి. అమ్మాయి బాగుంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోపలికి పోండి.
పంతులు గారు, వ్యాపార ప్రదేశం ఉండదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యవహారమే.
వ్యాపారం వ్యవహారమే.
ఎందుకు తగ్గుతుంది ఉండదే?
జాగ్రత్త చూసుకో. ఇంకో ప్రశ్న ఎవరు అడుక్కో, నేను అడుగుతా, అడుక్కో, జాగ్రత్త చూసుకో.
అడుక్కో అడుగు.
ఆహో,
చెయ్యి మార్చు, చెయ్యి మార్చు. నీ అమ్మ కడుపు మారా, ఎన్ని రోజులైంది ముండ స్నానం చేసి ముండకు పడలు పట్టినట్టుంది, తగ్గిరుతుంది ముండ. మళ్ళా చేయాలని పెట్టింది ముండ. బాబా ఈ ముండతో మామూలు ఎవరం కాదే. జాగ్రత్త చూసుకో, నువ్వు దాకా దూరం, జాగ్రత్త చూసుకో. అయిపోయింది మొన్న. నెత్తి గిలుకోవాలి మండలారా, గిలగిల తన్నుకోవాలి మండలారా, మమ్మల్ని pulivendula పదార్థాలు చేశారు మండలారా, మా భక్తులు అప్పమట్టం చేశారు మండలారా, మీరు నాశనం చేశారు మమ్మల్ని.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొకసారి వేయవా?
ఇంకా ఈ మునక యావ బాగాలేదు. ఇది మంచిగా ఉందా? జాగ్రత్త చూసుకో. అయిపోయింది. గిలగిల తన్నుకోవాలి మండలారా.
ఆ పిల్లలు చేసింది మీ కొట్లో 500 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడించి పిండి ఆరేయటం అన్నమాట.
ఏ పని పంతులు గారు? ఒకరోజు దొడ్డానికి వస్తుంటే ఎందుకు వస్తున్నావు, చొక్కా పట్టుకుంది. ఆ రోజు తలుపులేసి 3 మూటల గుడ్డలు దిగించిందని ఆ చేత వెళ్ళి అమ్మ కడుపు ఎడకేల్పించి ఆ బట్టలు బండి బంగారు వ్యాపారం చేస్తారా?
అయితే బట్టలు ఉతికావా?
సరే కానీ నువ్వు 2 వేసావు, నేను 4 వేస్తా. నేను 4 వేస్తా.
ఏంటి రాళ్ళు వేసుకోబో జమినీ గణేష్ ఎదుర్కోకుండా చెప్పా.
కాదు ప్రశ్నలు. సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు? రెండో ప్రశ్న, నీళ్ళలో రాయి ఎందుకు మునిగింది?
బరువు ఎక్కువ కనుక
కాదు, ఈత రాదు గనక.
రాళ్ళ గీతలు నేర్పే కాడికి వచ్చింది వ్యవహారం.
అది అక్కడికి వచ్చి ఆగింది.
మూడో ప్రశ్న, బస్ ఎట్లా పోద్ది?
మూడో ప్రశ్న, రోడ్డు మీద పోయి బస్సు పైన తిరుగుతాయి.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోతుంది.
ఈ ముండకి ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
తెలివితేటలు ఉన్నాయి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకుంటా,
ఓడిపోతే
ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
అదే మిషన్ తిరిగితే పిండి మీకు వెళ్ళి పడాలి అంతేగా.
అంతే.
ఓ వేసుకోపో, ఓ వేసుకోపో, ఎందుకంటే చెడిపోయాను ఏమంటుంది పో.
వేస్తున్నా. నిలబడి వేస్తున్నా, కూర్చొని వేస్తున్నా. నిలబడి వేస్తున్నా, కూర్చొని వేస్తున్నా.
పోగా పోగా వేసుకున్నా పర్లేదు, ప్రశ్న లేక వేసుకుంటే నీ అమ్మ కడుపు మారని.
ఎందుకబ్బాయి నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కూడా కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్న.
అదే అంత దూరం ఎవరు ఈ ఎలవ చేరి చచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు నీ మొగుడు లిస్టు మాకు తెలుసుగా.
నా మొగుడు ఎవరు?
ఎవరని చెప్పాలా, ఎవరని చెప్పాలా, ఎవరై ఉంటారా? ఇప్పుడు మనకి నీ మొగుడు మయ్యా.
మెయిన్ అంటే ముందు ఇక్కడ 36 ఉన్నారు.
మా గుర్తున్న వరకు చెప్పాం, మా గుర్తులేదు మేమేం చెప్పాం?
సరే కానీ
ఎవరు?
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఏం మేకను పిలిచి పిలుస్తుంది?
మీ పెద్ద అబ్బాయా?
ఎవరు?
మీ పెద్ద అబ్బాయి
కొద్దిగా అది ఉండాలి.
ఏది?
అది కాదు, పొద్దుకూలు నిద్ర లేదు కానీ నీ గొప్ప చుట్టూ తిరుగుతుంటే మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఎట్లుంటారు?
ఓహో, మీ రెండో అబ్బాయా?
చిన్నమ్మాయి.
మీ మూడో అబ్బాయా?
మూడో అబ్బాయి అసలు ఎప్పుడన్నా పెళ్ళా మొహం చూడించే భవాని చంద్రమని. అది కాదు,
అమ్మా నేను నీ కూతురు చిత్రనే.
నువ్వు నా మూడువా?
అది ముదిరినాకు మాత్రం ముదరాలా?
అమ్మా నేను నీ చిన్న కూతురు చిత్రని.
ఈ మనకెవరు పాతడు గుర్తొచ్చారు.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరు పరిస్థితి చివరికి ఎట్నే ఉంటుంది.
అమ్మ చిత్ర,
అది అదే పంతులు గారు, వాడు లవ్ చూడవయ్యా, బస్ స్టాండ్లో పోతున్నా వాడు లవ్ చూడు అసలు.
ఏంటమ్మా ఏంటమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది?
అమ్మా వీళ్ళిద్దరు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారే.
ఎవడ్రా అది?
ఎవరంది
ఎవడ్రా అది? నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉన్నాను, చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి అంటే నన్ను చేసుకోండి. మీరు ఏ పని చేయదక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
నీకైతే అన్ని పోయినా తెలుసుగా.
నా మాట వినండి మీ కూడు కుక్కలు తినవు, నన్ను చేసుకోండి.
ఓ రోజులే మయ్య అన్నాడు, పెళ్లి మన ఖర్చు పట్టలేదు వద్దన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడా?
చేసుకుంటా అన్నాడు.
ఈ ఎర్రోడే ఇద్దరు చేసుకుంటామన్నాడా?
చేసుకుంటా అన్నారే. ఇద్దరు చేసుకుంటా అన్నారు.
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
ఇద్దరు ఎందుకే?
అది లారీకి చెప్పిండే ఇట్లాగా యా ఊరు పోతే తగ్గించుకొని పోదు. నీ అమ్మ కడుపు మాట పొడతో సెంటర్ చూసి పొడుస్తా ఉండాలా తెలిసిన అసలు అప్పి ఇట్లా మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది అంటే సంచి బయట చేయలో పెట్టింది.
అమ్మాయికి ఆకలి అవుతుందంటట్టు నేను రక్తం ఇస్తాను, నా దగ్గర ఉందిగా,
తీసేది తీసి మీ అమ్మాయి చెంగులో పోయి వదిలేవా వదిలేవా?
చిల్లర లోన్ ఉంది. నీకొద్దా? నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏమని మాయి మూడొత్తులు మరి మేము చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది. మీ మూడు వస్తువులతో మా పని లేదు, రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my వాళ్ళు నేను పులివెందులో కొనుక్కున్న బలిదానం నువ్వు
ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరిదే అనవసరం పెట్టుకోవాలి తప్ప మందడే. ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఎంత ఉంటుందా మాకు తెలియదు, మీ పెద్దమ్మ దేశం మాకు తెలియదు, మీ పోషణ మాకు తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు. మీ చిన్నమ్మ ప్లేట్ కింద కుండ ఉంటుంది ముండలారు. అబ్బా మోసం చేద్దాం
ఎప్పుడు చూసా?
కిచ్చ
నిజంగా చూసావా?
నిజంగా పట్టు
బొట్టు
ఎందుకు పోయింది పీకింది?
అమ్మా మెమ్ಮೇద కొరికింది నువ్వు ఏడకొరకాల?
నేను కొరకనండి.
మరేం మా ఇంట పడ్డారు?
మా అక్క మీ ఇద్దరిని ఇంటికి పిలుచుకురమ్మంది.
ఎందుకు వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
అదేం కాదండి, మీరు పొందిన స్వామి గుర్తు అనుభవం గురించి 6 నెలల పాటు ఊరూరు ప్రచారం చేసి చెప్తే మీ సొమ్ము మీకు ఇస్తానని చెప్పి రమ్మంది.
ఆ సంగతి ఇందాక ఇంటికి వచ్చినప్పుడు చెప్పదు నీ అమ్మ కడుపు మాట. ఇదిగో ఇది తీసుకుని పోతుండు, మేము ప్రచారం చేసుకుంటా వస్తాం. ఈ సొమ్ము ఎవరి దగ్గర ఉందా ఇంతకీ?
ఈ ఊరు కమిటీ వారి దగ్గర ఉందండి.
అయితే ఇబ్బంది ఏముంది పంతులు గారు, ప్రచారం మొదలు పెట్టాను కానీ
అయ్యా మహానుభావులారా, మా స్వానుభవమును తెలుపుతున్నాము వినుడు. ఇంట రంభల వంటి ఇండ్లుండగా కాని సంపత్తములు కోరు కవలలారా. కురిపించినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నీటుకొను నీచులారా. ఎంత పెట్టి నీ తృప్తి ఎరుంగని సొత్తులు మెప్పుకోరెడు ఎంగలప్పలారా. ఇట్ల కన్నులు నమ్మి ఇల్లు వాకిళ్ళమ్మి పొంపోయి అర్పించు స్వానుభవమిది మా ఇది స్వానుభవమిది తెలుపుతున్నాము వినుడు. చచ్చి బ్రతికిన వాడును సాని కొంపను తెచ్చి మిగిలిన వాడను మత్తుకే లేదు దైవము తోడు. ఆ
ఇది నాటకం. చచ్చి బ్రతికిన వాడు సాని కొంపను దొచ్చి మిగిలిన వాడు వెసులయందున లేడు దైవము తోడు.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్సల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ జయ.
జై హింద్.